రాజకీయ విశ్లేషకులు. నమస్తే అండి, welcome to prime time debate అందరికీ. ముందుగా రామ్మోహన్ రావు గారు, గుడ్ ఈవినింగ్.
శ్రీకాంత్ గారు గుడ్ ఈవినింగ్, చెప్పండి.
సో ఓకే, ఒక రెండు అంశాలు ప్రధానంగా చర్చ నడుస్తోంది. ఒకటి హైడ్రా, ఇంకొకటి సీతారామ ప్రాజెక్ట్. సో మేము కట్టిన వాటికి మీరు స్విచ్లు వేస్తున్నారు, మేము తెచ్చిన నీళ్లు మీరు తలపైన పోసుకుంటున్నారు అంటూ కె హరీష్ రావు మాట్లాడుతున్నారు. సో ఇది ఎవరు తెచ్చారనేది కాదు, ప్రజలకు ఎంతవరకు ఉపయోగపడుతుంది, దాని వెనకాల మా కృషి ఏందంటూ కూడా ఇప్పటిదాకా తుమ్మల కూడా మాట్లాడడం జరిగింది. గోదావరి నీళ్లను ప్రజలకు అందిస్తున్నాం, దీని వెనకాల నా శ్రమ ఉంది, ఇట్లా చిన్న చూపు చేయొద్దు, మాట్లాడొద్దని చెప్పేసి. ఈ అంశం ఇట్లా ఉంటే కనుక ముందు ఇంకొక పాయింట్, కాంగ్రెస్ పార్టీలో హైడ్రా అనేది ఈ ప్రభుత్వంలో చాలా కీలకంగా మారింది. హైదరాబాద్కు ఒక బిగ్గెస్ట్ అసెట్గా దాన్ని చూపిస్తూ రానున్న కాలంలో ఇంకా అభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నారు. హైదరాబాద్ కేంద్రంగా సెంటర్గానే పాలిటిక్స్ నడుస్తున్నాయి. బట్ ఎమ్మెల్యేలకు ఏమైనా మిస్కమ్యూనికేషన్ ఉందా? ఇది ఒక హైదరాబాద్ వరకే చూడాలా, మిగతా ప్రాంతాల్లో కూడా ఇట్లాంటి జరగబోతున్నాయి అనుకోవాలా, ఏం చూడాలి?
శ్రీకాంత్ గారు, మీకు అట్లాగే ప్యానల్లో పాల్గొంటే మిత్రులందరికీ నమస్కారం. రెండు విషయాలు గమనించాలి. ఒకటేమో ప్రభుత్వాలు శాశ్వతం, పార్టీలు శాశ్వతం కాదు.
పాయింట్.
ఎప్పుడు చెప్తుంటారు, ఈ అసెంబ్లీ మనం ప్రజలందరము ఈ పార్టీలకు కిరాయికి ఇచ్చినాం 5 ఏళ్లకు మాత్రమే. 5 ఏళ్ల తర్వాత పర్మనెంట్ ఓనర్లు మనం. కనుక 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ప్రజలు ఎవరిని గౌరవిస్తే ఎవరిని గెలిపిస్తే వారు వస్తారు. కనుక పార్టీలు శాశ్వతం కాదు, మన ప్రభుత్వాలు శాశ్వతం అన్నప్పుడు కంటిన్యూషన్ ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక ప్రభుత్వం చేసిన పనులు కొందరు కొత్త ప్రభుత్వం రాగానే వాళ్ళు శంకుస్థాపనలు మనం కొత్తగా చేసినామని మళ్ళీ వచ్చే ప్రభుత్వంలో సాకారం కావచ్చు పనులు.
అవును
కనుక భారత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ 77 ఏళ్లలో అనేక ప్రభుత్వాలు మారినాయి, రాష్ట్రాల్లో మారినాయి, కేంద్రంలో మారినాయి.
అవును
కనుక ఆ కంటిన్యూషన్ ఉంటుంది అని అర్థం చేసుకుంటే మేం చేసినాం మేం చేసినాం చెప్పడం ఉండదు. ఎవరైనా చేయాల్సిన ప్రజల కోసమే కదా. కనుక ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారు మొన్నటిదాకా ఆ పార్టీలో ఉన్నారు, ఇవాళ ఈ పార్టీలో ఉన్నారు.
అవును
కనుక సమర్థించుకుంటే ఏమవుతుంది, చూస్తున్నాం కదా, ఫిరాయింపుదారులందరూ మొన్నటిదాకా ఏం మాట్లాడండి ఇవాళ ఏం మాట్లాడుతూ చూస్తున్నాం మనం.
అవును అవును
కనుక వాళ్ళు శాశ్వతం కాదు, వాళ్ళ స్థానాలు శాశ్వతం కాదని అర్థం చేసుకుంటే ఇట్లాంటి విమర్శలు కువిమర్శలు ఉండయని అనుకుంటున్నాను. ఒకటి. రెండోది, హైడ్రా గురించి చాలా అభినందించిన విషయం ఎందుకంటే లీడర్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఎవరికైతే అసెంబ్లీ సభ్యులకు నష్టమయ్యే బిల్లుని ఎవరు పాస్ చేసుకోరు కదా.
అవును
గొల్లపూడి మారుతీరావు గారు లీడర్ సినిమాలో ఆ ముఖ్యమంత్రికి రాణాకు సలహా ఇస్తాడు, ఏమనంటే తాను చచ్చే మంది ఎవరు మింగరు, చిలక ప్రాణం మనకు, మనం మాంత్రికుడు ప్రాణం చిలకలో ఉన్నట్టు తమ ప్రాణాలు తీసుకునే పని ఎవరు చెయ్యరు, వాళ్ళని మినహాయించండి, ఆ బిల్లు పాస్ అవుతుంది అంటారు, అవినీతి మీద బిల్లులు.
అవును
ఇవాళ అదే జరుగుతుంది. నా ఉద్దేశం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు మంచి స్టెప్ తీసుకున్నారు. ఈ స్టెప్ లో ముఖ్యంగా అధికారిని ఎన్నుకోవడం కూడా మంచి అధికారిని ఎన్నుకున్నారు. హైడ్రాకు రంగనాథ్ గారు గతంలో మనకు జిల్లాలకు పనిచేసినప్పుడు బ్రహ్మాండంగా పనిచేశారు. ఆయన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ రంగనాథ్ గారు కానీ 7-8 మంది ఆఫీసర్ల పేరు మనం గర్వంగా చెప్పుకోవచ్చు. వాళ్ళు ఏ ప్రభుత్వం ఉన్నా బాగా చేశారు.
అవును
కనుక రంగనాథ్ గారికి సమస్య ఏంటంటే ఆయన చేతులు కట్టేస్తే ఇప్పుడు దానం నాగేందర్ను ఏం చేయలేదు.
చేతులు కట్టేయకుండా పెడతారా అనేది సమస్య.
అవును అవును అవును.
ఎందుకంటే బేసిక్ గా ప్రభుత్వంలో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం దానం నాగేందర్కే కాదు, చాలా పార్టీల ఎమ్మెల్యేలకు ఇవాళ హైదరాబాద్ లో ఉన్న వాళ్ళందరూ కూడా, అంతెందుకు ఇక్కడ హైదరాబాదే కాదు, మొన్నటిదాకా కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ లో టీఆర్ఎస్ లో మారిన వాళ్ళు కానీ, ఇవాళ బీఆర్ఎస్ టీఆర్ఎస్ నుంచి ఇటు పక్కన మారిన వాళ్ళందరూ కూడా తమ వ్యక్తిగత స్వార్థం కోసం మారుతున్నారు. చూస్తున్నాం కదా మనం అందరం కూడా. వాళ్ళందరూ కూడా వాళ్ళ నియోజకవర్గాలను ఒక రకంగా ఒక సామ్రాజ్యాలుగా ఎంచుకున్నారు. అది భూ కబ్జాలు కావచ్చు, రకరకాల అక్రమాలకు. అందరూ అట్లా లేకపోవచ్చు, ఒక 10 మంది మంచోళ్ళు ఉండొచ్చు.
రామ్మోహన్ రావు గారు, అంటే మీరు అన్నట్టు కరెక్టే. కొన్ని భూ కబ్జాలు చేశారు, చెరువులను కబ్జా చేశారు, భారీ భారీ బిల్డింగ్లు కట్టుకున్నారు, లేదంటే అక్కడ గుడిసెలు ఉన్నాయా, ఏదో పేద ప్రజలు ఉన్నారు, what ever. ఇట్లాంటివి జరుగుతున్నటువంటి క్రమంలో ప్రభుత్వం ఒక స్ట్రిక్ట్ యాక్షన్ తోటి ఒక అధికారిని పెట్టి ఎక్కడెక్కడ అక్రమ కబ్జాలు ఉన్నాయో మొత్తం కూలగొట్టేసేయండి, వెనక్కి తిరిగి చూడాల్సినటువంటి అవసరం లేదు అన్న పాయింట్ మీద ఈరోజు అధికార పార్టీకి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే దగ్గర నుంచి ఒక నిరసన బయటకు వచ్చింది. సో నెక్స్ట్ ఏం జరగబోతోంది, ఎట్లాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి అన్నది అంశం అట్లా ఉంటాయి కనుక నెక్స్ట్ జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నాయి. సో ఇది ఈ హైడ్రా అభివృద్ధి కోసం, డెవలప్మెంట్ కోసం అనుకున్నా కానీ ప్రజల్లో గుడిసె తీసేశారు, గూడు కూలగొట్టారని చెప్పేసి ప్రతిపక్షాలు అందుకుంటాయి. సో ఇదేమన్నా ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటాయంటారా? ఈ పరిస్థితిని ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు శ్రీకాంత్ గారు తమ స్వార్థం కోసం ప్రజలు ముందరేసుకునే సమస్య నడుస్తుంది. ప్రజల కోరిక, ప్రజలను మనం ఖచ్చితంగా కాపాడుకోవాల్సిందే. కానీ దాని వెనుక స్వార్థం ఎవరిది అని ఆలోచిస్తే కష్టం. ఉదాహరణకు మన నందనవనం ప్రాజెక్ట్ అని తీసుకున్నారు. ఏది మనకు మన చాదర్ఘాట్ దగ్గర బిచ్చగాళ్ళు వాళ్ళు ఉండేవాళ్ళు, దూరంగా కట్టించారు ఇల్లు.
అవును
నందనవనం ప్రాజెక్ట్ వనస్థలిపురం కట్టించారు, ఎవరు పోవడం లేదు కదా.
అవును
అట్లా కాకుండా నిజంగానే పేదలు ఉన్నప్పుడు న్యాయం చేయాలంటే ఓ రకంగా ఉంటది. కానీ పేదల పేరు మీద పెద్దలు కొల్లగొడుతుంటే ఆ పెద్దలను ఏం చేస్తారంటే పేదలను వెంటేసుకొని తమ ప్రయోజనాలు కాపాడుకుంటారు. జరుగుతుంది అదే అని నేను అంటున్నాను. హైడ్రా పరిధి కూడా ఇవాళ ఓఆర్ఆర్ లోపట అవుతే ఇంకా బెస్ట్ అంటున్నాను. ఇప్పుడు మనకి హెచ్ఎండిఏ మీరు చూస్తే హెచ్ఎండిఏ పరిధి ఇప్పుడు ఓఆర్ఆర్ దాటి ఉన్నది. ఇంకా హెచ్ఎండిఏ పరిధి 18 మండలాలు ఉంటాయి మనకు. ఉమ్మడి మెదక్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లాలో కలిపి రంగారెడ్డి జిల్లా కలిపి దాదాపుగా 18 మండలాలు మనకు హెచ్ఎండిఏ కింద వచ్చినాయి. ఇవాళ ఓఆర్ఆర్ లోపట్నే అంటే అది మినహాయించినట్టు అవుతుంది. కనుక నా ఉద్దేశం ఏంటంటే అసలు రెండు చేయాలి. రెండోది, హైడ్రా కేవలం ఈ ఆక్రమణలు అరికట్టడానికి మాత్రమే పరిమితమైతే లాభం లేదు. ఆక్రమణలతో పాటు కాలుష్యం కూడా ఉంది శ్రీకాంత్ గారు.
అవును
నేను గ్రీన్ పీస్ సంస్థతో కలిపి ఐడి బొల్లారం ఇటు పక్కన మీకు నక్కవాగని ఉంటుంది, మీరు చూడొచ్చు. మీరు మన చాలా ప్రసారం చాలాసార్లు చేశారు మీరు కూడా. నక్కవాగులో కాలు పెడితే మనుషులు పక్కన పెట్టండి, పశువులు కాలు పెడితే పశువుల కాళ్ళు చర్మం అంతా ఊడిపోతుంది. అట్లాంటి కాలుష్యకారక పరిశ్రమలు మనకు అక్కడ వచ్చినాయి. కనుక ఒకవేళ హైడ్రా కేవలం FTL లెవెల్కే పరిమితమై దాన్ని కాపాడుకునే ప్రయత్నం కాకుండా అందులో కాలుష్యకారకమైన పరిశ్రమల నీళ్లు కానీ పరిశ్రమల వ్యర్థ పదార్థాలు కానీ వస్తున్నాయి కదా, ట్రీట్మెంట్ ప్లాంట్లు ఏమో కొంచెం ఖర్చు అవుతుంది. అంటే దీన్ని కూడా దృష్టి అంటే విస్తృతం చేయాలి హైడ్రా పరిధి అంటున్నాను, ఆక్రమణలు అరికట్టడంతో పాటు. అంతెందుకు మనం 2020లో హైదరాబాద్ వరదలు వచ్చినప్పుడు ఇది ప్రకృతి శాపం కాదు, పాలకుల పాపమని స్పష్టంగా వ్యాసం రాశాను.
అవును అవును అవును
పాలకుల పాపమే, ప్రకృతి శాపం కాదు.
అవును
పేదలను వెంటేసుకొని పేదల పేరు మీద వీళ్ళు నాలాలు కబ్జా చేసి రకరకాలు చేస్తుంటే అవసరమైనప్పుడు మాత్రమే వాళ్ళు ఏం చేస్తున్నారు, చర్యలు తీసుకుంటా ఉంటున్నారు.
అవును
వరంగల్లో వరదలు వచ్చినప్పుడు కేటీఆర్ గారు వెళ్ళి వాగ్దేవి స్కూల్ బిల్డింగ్ గోడను పగలగొట్టించారు దగ్గర ఉండి. నేను అదే అన్నాను, ఆ ఒక్క బిల్డింగ్ తప్ప ఇంకేది పోదు చూడండి అన్నాను.
అవును.
ఇప్పటికి ఏం లేదు, ఆ ఒక్కటి తప్ప ఏం పోలేదు. ఇప్పుడు అక్కడ బ్రిడ్జ్ కడుతున్నారు. అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు ఏదైనా సందర్భం రాగానే చాలా హల్చల్ చేయడం ప్రభుత్వాలు, ఆ తర్వాత ఊరుకోవడం జరుగుతుంది. ఇప్పుడు హైడ్రా అటువంటి డ్రామాకు తెరదీయొద్దు. హైడ్రామా నడుస్తున్నది, Hydraa మరొక కొత్త డ్రామాకు తెరదీయొద్దు.
Yes yes yes.
నిజంగా చెప్పాలంటే రంగనాథ్ గారికి స్వేచ్ఛ ఇస్తే మంచి ఆఫీసరు, బాగా చేయగలుగుతారు. అంటే తరతమ భేదాలు లేకుండా చేస్తున్నారు అని మంచి ఉదాహరణ. danam nagender గారు మన ఈ వాటికి కూడా లీగల్ గా మనకు టిఆర్ఎస్ ఎమ్మెల్యే కదా, బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఆయన బీ ఫామ్ తో గెలిచిండు. ఆయన ఎందులో ఉంటేంది, ఏ పార్టీ ఉన్నా సరే అక్కడ కబ్జా అంటే కబ్జానే కదా. అందుకని ఇక్కడ ఏమవుతుందంటే పార్టీలు, ఎమ్మెల్యేలు, పార్టీలు
బట్ అధికారికి ఫ్రీడమ్ ఇచ్చారు, బట్ రాజకీయ పరంగా కొన్ని ఒత్తిళ్లు సవాళ్లు కూడా ఎదురవుతాయి. ఆఖరికి మళ్ళీ అందరూ కలిస్తే అధిష్టానం దగ్గరికి పోయినా ప్రెజర్ తీసుకొచ్చి ఆపేసేటువంటి పరిస్థితులు. ఇందాక మీరు అన్నట్టు ఒక బిల్డింగ్ను పడగొడితే కాదు, పూర్తిగా సిస్టమ్ మొత్తం ఎండ్ ఆఫ్ the day వరకు కూడా దాన్ని క్లియర్ కట్గా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఈ ఒత్తిడి భవిష్యత్తులో పెరుగుతుంది అనుకోవాలా, లేదు కొంత సద్దుమణుగుతుంది అనుకోవాలా?
ఇంకొక మాట చెప్పి ముగిస్తాను నేను. పెరుగుతుంది. నా ఉద్దేశం ఏంటంటే ఒక్కరు కాదు, ఇప్పుడు ఒక్కరి మాట వినకపోవచ్చు రేవంత్ రెడ్డి గారు. చాలా మంది ఎమ్మెల్యేలు అందరూ అధికార పక్షం ప్రతిపక్షం అందరూ అంతటి వాళ్ళే కదా. 200 కుటుంబాల చేతిలో మొత్తం రాజకీయం నడుస్తుంది మన తెలంగాణ రాజకీయం.
అవును.
200 అదృష్టం ఏంటంటే మనకు చాలా మంది మనకు ఏదైతే తెలంగాణలో ఒక 50-40 సగం మంది ఎమ్మెల్యేలు కొత్త వాళ్ళు ఎన్నికయ్యారు. చాలా అంటే గతంలో రాజకీయ నేపథ్యం లేదు, 50 మంది దాకా ఉన్నారు, సగం మంది దాకా ఉన్నారు.
అవును అవును, ఆల్మోస్ట్ 50 మంది వరకు ఉన్నారు. అవును
అది అభినందించదగ్గది. కానీ మిగతా అన్ని చూస్తే అన్ని పదవులలో వారసత్వ రాజకీయాలే కదా, వాళ్ళందరూ పార్టీలు వేరైనా అంతా ఒకటే కదా, ఒకే తాను గుడ్డలు, ఎజెండా ఒకటే.
అవును.
అయితే నేను రెండు పరిష్కారాలు చెప్పి ముగిస్తాను, రెండే మాట. ఒకటేమో హైడ్రాకు కేవలం ఇప్పుడు ఏవైతే కబ్జా అయిందో వాటి మీద కాకుండా హైడ్రాకి ఏం చేయాలంటే ఈ నక్షా పట్టుకొని జియో ట్యాగింగ్ చేయాలి. ఒరిజినల్గా ఏం చేయాలంటే పాత మ్యాపులు తీసుకొని ఆ పాత మ్యాపులలో ఎక్కడెక్కడ ఏ ఉన్నాయి, ఏది కబ్జా అయింది తెలవాలంటే ఏం చేయాలంటే ఇప్పటిదాకా ఉన్న ఆన్లైన్ మనకు మన ఏదైతే కంప్యూటర్లో నిక్షిప్తమైన హెచ్ఎండిఏ పరిధిలో చాలా నక్షాలు ఉన్నాయి, అవి తీసుకోవాలి. కొన్ని నాశనం చేశారు, బట్ట నక్షాలు ఉంటే మొత్తం పాడు చేశారు. ఇప్పుడు మనకు హైదరాబాద్ అంటే హైదరాబాద్ కాదు, హైదరాబాద్ లో రూరల్ మండలాలు, రూరల్ మున్సిపాలిటీలు దాదాపు చాలా కలిసి.
అవును అవును
అట్లా చూసుకుంటే మనకు పాత నక్షాలు పట్టుకుంటే ఇప్పుడు హైడ్రా పరిధిలో వచ్చేవన్నీ కూడా నాలాలు, ఎఫ్టిఎల్ లెవెల్ పట్టా భూములు. ఇంకొక శ్రీకాంత్ గారు ఇంకొక మాట చెప్పాలి, ఎఫ్టిఎల్ భూములు అన్ని పట్టా భూములు. అది చాలా మందికి సమస్య ఏంటంటే శిఖానికి మనకు ఆయకట్టుకు తేడా తెలియదు.
అవును అవును.
నిజాం రాజట కొడుకు వారసుడుగా చెరువు కట్ట మీద వచ్చిండట, నడుచుకుంటూ పోతున్నాడు. మిగతా పటేల్ పట్టు అందరు చుట్టూండట. ఆయన చెరువు కట్ట మీద నడుచుకుంటూ ఇదర్ పానీ హై ఇదర్ నై కైకు నై పానీ అని అన్నాడట. అంటే సార్ రెండు దగ్గర నీళ్లు ఉంటే పంటలు ఎక్కడ పండుతాయి అన్నట్టు. అంటే ఆయకట్టుకు శిఖానికి తెలియని వాళ్ళు కూడా మనకు రాజకీయంలో ఉన్నారు ఇవాళ కొత్తగా.
అవును అవును పాయింట్.
నేనేమంటున్నానంటే ఇవాళ మనకు 111 జీవో పాడు చేసినాం కదా, 111 జీవో అందరం వ్యతిరేకించాం, పర్యావరణం మొత్తం అంత వ్యతిరేకించినాం.
అవును
కానీ 111 జీవో వల్ల నష్టం ఏమవుతుంది? ఔటర్ రింగ్ రోడ్డు చూడండి ఒకసారి మొత్తం చూస్తే గండిపేట కిందికి తీశారు. ఎందుకు తీశారు? అది పైనుంచి తీయలేక కాదు, ఇంకా చాలా గుండ్రంగా ఉంటుండే.
అవును
కానీ 111 జీవోకు వ్యతిరేకం అని చెప్పి చేశారు. ఆనాటి నుంచి నాటి దాకా నిజాం పాలన నుంచి మన ఆధునిక భారతదేశంలో కూడా ఎక్కడ కూడా చెరువులో కుంటలో అడ్డం వస్తే రోడ్లు పోసేది కూడా 4 కిలోమీటర్లు ఎక్కువైనా చుట్టూ తిరిగిపోయింది.
అవును అవును
ఇవాళ కరీంనగర్ బస్ స్టాండ్ కుంటలో ఉంటది, భువనగిరి బస్ స్టాండ్ చెరువులో ఉంటది. అన్ని మీరు బస్ స్టాండ్ అని మన కుంటలని బస్ స్టాండ్ అయిపోయినాయి కదా, పెద్ద పెద్ద చెరువులు కుంటలు కదా.
అవును.
అందుకని 3-4 ఉన్నాయి. హైడ్రా కేవలం ఆక్రమణ అరికట్టుడే బాధ్యత అప్పచెప్తే ఇట్లాంటివి వస్తాయి. ఇది కాకుండా అదనంగా నేను చెప్పినాయని కూడా ఒకటి మ్యాప్ తీసుకొని కాలుష్యకారక పరిశ్రమల నుంచి ఏవైతే ఇందులో కలుస్తున్నాయో, మీ నక్కవాగు ఒకటే కాదు, ఐడిఏ బొల్లారం చుట్టుపక్కల ఉన్న అన్ని చెరువులన్నీ కూడా మీరు నీళ్లు మీరు ఒక 10 ఫీట్ల లోతేస్తే పచ్చ ఆకుపచ్చ నీళ్ళు వెళ్తాయి, జీడిపేట పారిశ్రామిక ప్రాంతం.
ఎస్ యా రామ్మోహన్ రావు గారు. Yeah
అందుకనే ఒక్క మాట ఏంటంటే పరిష్కారాల వైపు వండి అధికారికి మంచి ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి. రంగనాథ్ గారు మంచి అధికారి, తప్పనిసరి చేస్తారు. ఈ అవరోధాలు ఉంటాయి, దీన్ని తట్టుకొని నిలబడితే రేవంత్ రెడ్డి గారు మంచి పేరు తెచ్చుకుంటారు.
yeah, I come back to you. Yeah I come back to. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.